Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా క్రిస్మస్ కోసం కొత్త వెరైటీస్ వచ్చాయండి. ఇందులో మీకు వన్ గ్రామ్ పట్టు శారీస్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ శారీస్ ఉన్నాయి, బెనారస్ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, టిష్యూస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. మీరు విజిట్ చేసి లైవ్లో కలెక్షన్ అన్నీ చూసి కూడా తీసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. మన ఈ రోజు చూపించే ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ ఐటమ్స్, డిజిటల్ ప్రింట్స్, అలానే పట్టు టైపు డ్రెస్సెస్ లో కూడా మనం నిన్న త్రీ పీస్ సెట్స్ లో మనం only for twenty four size కూడా చూపించాం. ఈ రోజు దాంట్లో మీకు థర్టీ టూ సైజ్ కూడా చూపిస్తాను. దాంట్లో మనకి థర్టీ సిక్స్ దాకా కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. మీరు కుదిరినంత వరకు షాప్కి విజిట్ చేయండి. నిన్న వీడియో చాలా మంది అన్న షాప్ విజిట్ చేయమంటున్నారు, ఆన్లైన్ ఇవ్వరా అని అడుగుతున్నారు. ఆన్లైన్ ఇస్తాను, కానీ అవైలబిలిటీ ఉన్నంత వరకు నియర్ బై ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. ఎందుకంటే ప్రజెంట్ పండగ సీజన్ కాబట్టి కొంచెం దగ్గరలో ఉన్నారనుకోండి, షాప్ విజిట్ చేస్తే మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఆ ఐటెంలో కూడా మీరు అడిగిన శారీని కంఫర్ట్గా తీసుకోవచ్చు.
Okay
okay అండి, ఫస్ట్ వచ్చేసి digital prints ma'am.
okay
Weightless laser లో డిజిటల్ ప్రింట్ వస్తుంది.
okay
పక్కా సిక్స్ అండ్ హాఫ్ మీటర్ వస్తుందండి. సిక్స్ థర్టీ కాదు, six and half six and half వస్తుంది.
six and half
Five and half meter sari వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అండి. కింద వచ్చేసి జెరీ వీవింగ్ లాగా వస్తుంది, వర్క్ లాగా.
వర్క్ వచ్చిందండి మొత్తం థ్రెడ్ వర్క్.
పళ్ళు చూడండి, ఇట్లా పళ్ళు వస్తుంది.
ఓకే, సూపర్ ఉంది సారీ.
ఫుల్ డిజిటల్ ప్రింట్ అండి. మీ డిజిటల్ క్లారిటీ కోసం బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి సిక్స్ డిజైన్స్ వస్తాయండి. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలరే వస్తుంది.
ఓకే ఓకే
మీకు ఒక్కొక్క కలర్కి ఎన్ని కావాలన్నా ఇస్తా. ఇది చూడండి, బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో.
ఆహా, ఓకే.
ఇది వచ్చి శారీ
మంచి ఫెస్టివల్ కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. షాప్ కి విజిట్ చేసేయండి. సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఇలా చూడండి. కొరియర్ కావాలన్నా చేస్తాను, కానీ నియర్ బై ఉన్నంత వరకు షాప్కే విజిట్ చేయండి.
క్వాలిటీ అయితే అసలు అదిరిపోయింది.
మనం ఫ్రైడే రావాల్సిన వీడియోలో కూడా మనం సాటర్డే ఇవ్వడానికి కారణం ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ కోసమే వన్ డే వీడియో డిలే అయింది. మీకు సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, యాజువల్ టైమింగ్స్. ఎందుకంటే పండగ ఫెస్టివల్ టైం కాబట్టి రెగ్యులర్ టైమింగ్సే ఉంటుంది.
ఓకే, కలర్స్ అయితే అసలు అద్దరిపోయినాయండి. బ్లౌజ్ కూడా ప్రతిదీ చిన్న ఫ్లోరల్ తో వచ్చేస్తుంది.
ఇలా చూడండి, ఇలా సిక్స్ డిజైన్స్ వస్తాయండి. Six six different designs. Price వచ్చేసి only for five forty nine, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, బల్క్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే
ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి వన్ గ్రామ్ పట్టు శారీస్ లో హెవీ క్వాలిటీ అండి.
ఓకే
దీంట్లో వచ్చేసి మనకి ఓన్లీ ఫర్ సింగిల్ డిజైనే వస్తుంది.
ఓకే
ఒకటే డిజైన్ లో రెండు రంగులు వస్తాయండి. మీకు ఈ కలర్ లో ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. మీకు యూనిఫామ్స్ గా కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఆరెంజ్ వచ్చి కలర్ వచ్చేసి మీకు ఒక హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే,
అట్లనే దీంట్లో ఇంకో కలర్ కూడా వస్తుంది. ఇదైతే మనకి అంత క్వాంటిటీ నేను ఇవ్వలేను. ఓ ఫైవ్ టు టెన్ పీసెస్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయి.
ఆరెంజ్ అయితే బల్క్ ఉంటుంది.
ఆరెంజ్ అయితే మటుకు మీకు ఎన్ని కావాలన్నా ఇస్తానండి. అసలు డిజైన్ చూడండి.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్.
కాంట్రాస్ట్ బ్రొకేటెడ్.
శారీ మొత్తం ఇలా వస్తుందండి, గ్రీన్ కలరే వస్తుంది. ఇలా మీకు రెండు కలర్స్ కూడా, దానికి కూడా మీకు బ్లౌజ్ చూపిస్తాను. ఇలా చూడండి, వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
Three forty nine అండి.
Four three double nine madam.
Three double nine, okay, sorry, three double nine అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
Okay
price వచ్చేసి only for three double nine పడుతుందండి.
okay
next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి టిష్యూ శారీస్ వస్తాయండి.
okay
టిష్యూకి బిగ్ బార్డర్స్ వస్తాయి, దీంట్లో స్మాల్ బార్డర్స్ వస్తాయండి. దీంట్లో వచ్చేసి మనకి లిమిటెడ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే
ప్రైస్ వచ్చేసి only for three forty nine.
three forty nine.
Tissue వస్తుందని మరీ వెరీ వెరీ వెయిట్లెస్ క్వాలిటీ వస్తుంది.
మిస్టేక్స్ ఏమైనా వస్తే?
చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect వస్తుందని తీసుకోండి. నైంటీ పర్సెంట్ అయితే ఏం రావు, కానీ వన్ పర్సెంట్ ఏదన్నా బై మిస్టేక్ వస్తుందనే తీసుకోండి.
ఓకే, మొత్తం ఇంకా టిష్యూసే.
ఇలా చూడండి, మొత్తం టిష్యూసే మేడం, మొత్తం బిగ్ బార్డర్సే వస్తాయి.
Okay, tissues budget ఫ్రెండ్లీ కలెక్షన్ అండి.
ఇలా చూడండి,
ఓకే
మీకు వీటిలో కూడా మీకు ఏదైనా ఒక ఫైవ్ పీసెస్ టెన్ పీసెస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి, ఏ కలర్ అయినా సరే.
okay
ఇలా చూడండి, ఇలా వస్తాయి. మీకు దీంట్లో ఫైవ్ కావాలి, దీంట్లో టెన్ కావాలి, దీంట్లో ఫైవ్ కావాలి, మీకు దేంట్లో ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి మేడం.
ఓకే
కానీ నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి ఆర్గంజా పట్టు అండి.
ఓకే
ఆర్గంజా టిష్యూ టైప్ లో వస్తుంది. ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ వస్తుందండి. పళ్ళు ఏ డిజైన్ వస్తుందో అదే డిజైన్ మీకు బ్లౌజ్ వస్తుంది.
short పళ్ళు అండి. ఓకే
శారీ మొత్తం ఇలా వస్తుందండి. మామూలుగా ఏంటంటే వీటికి హెవీ క్రషింగ్ వస్తుంది, దీనికి ఏంటంటే లైట్ క్రషింగ్ లాగా కనపడుతుంది.
ఓకే,
ఆర్గంజా బేస్ లో వస్తుంది. ప్రైస్ వచ్చేసి only for three double nine. Market అంతా థౌసండ్ ప్లస్ ఉంది.
కలర్ అయితే అసలు చాలా బాగున్నాయండి కలర్స్.
ఇవన్నీ అండి మీకు ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి, అలానే కల్నేత కలర్స్ వస్తాయి.
ఓకే,
పిక్స్ లోకి లైవ్ కి కొంచెం కలర్స్ అనేవి డిఫరెన్స్ ఉంటుంది, అదొక్కటి గమనించండి. సేమ్ కలర్ కాంబినేషన్ ఫోటోలో ఎలా ఉందో అలానే అయితే ఉండదు.
కలర్ షేడ్స్ కదండి, కొంచెం
మల్టీ కలర్స్ కదని కొంచెం షేడ్ అనేది ఉంటుంది,
ఎక్కువైతే ఏముండదు, స్లైట్ గా అంతే.
లైట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇలా చూడండి,
ఇవి టూ సారీస్ సింగిల్ షిప్పింగ్ వెళ్తాయండి, వచ్చేస్తాయా?
వచ్చేస్తాయి మేడం.
లైట్ వెయిట్ ఉన్నాయండి.
ఒక్క పట్టు టైప్ తప్ప మిగిలిన అన్ని కూడా మీకు టూ శారీస్ వచ్చేస్తాయండి.
ఓకే, ఇక్కడ కూడా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయండి, బుటీ కాన్సెప్ట్ లో ఉన్నాయి.
ఇలా చూడండి, నేను అన్ని కూడా మీకు సింగిల్ సింగిలే చూపిస్తున్నానండి. మీకు ఇదే కలర్ టూ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఇలా చూడండి, same type same madam, same అంతే వస్తుంది, టైప్సే వస్తుంది.
ఇంకా పళ్ళుస్ అన్ని ఇట్లా stripes వస్తుందా? same వస్తుంది. ఓకే
ఇలా చూడండి,
ఓకే, కలర్స్ మల్టిపుల్ కలర్స్ ఉన్నాయండి.
ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి. ఈ design లో వచ్చిన కలర్స్ అవి ట్వెల్వ్ కలర్స్ వస్తాయి.
Okay
ఇది second design madam.
okay, second design లో మీనా వీవింగ్ కూడా వచ్చిందండి.
దీంట్లో వచ్చేసి మీకు సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే, కలర్స్ సేమ్ ఉన్నట్లున్నాయి కదండి?
కలర్స్ సేమే వస్తాయి మేడం, డిజైన్స్ మార్పు.
సేమ్, డిజైన్ మారింది. ఓకే
ఇలా చూడండి, డిజైన్స్ అన్నీ కూడా హెవీగానే ఉంటాయండి. ఇది వచ్చేసరికి కొంచెం హెవీ వెయిట్ ఉంది మేడం, లైట్ గా వెయిట్ ఉంటుంది, ఎందుకంటే మేము వీవింగ్ పైన కింద కూడా వచ్చింది కాబట్టి.
ఓకే, మీనా వీవింగ్ వచ్చింది కాబట్టి కొంచెం. ఓకే
ఇలా చూడండి, మీకు ఇలా లోపల స్టైప్స్ లాగా కనబడుతుంది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే, సేమ్ బ్లౌజ్ వచ్చి స్ట్రైప్స్ ప్యాటర్న్, పళ్ళు కూడా షార్ట్ పళ్ళు స్ట్రైప్స్ వచ్చిందండి.
ఇలానే దీంట్లో షేడెడ్ కూడా వస్తుంది. ఇలా చూడండి, థర్డ్ డిజైన్.
థర్డ్ డిజైన్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఇంక ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి?
సేమ్ ప్రైస్ మేడం. ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ ఓన్లీ.
ఇవన్నీ ఇంకా ఆర్గంజా బేస్ తోనే వస్తాయండి.
మొత్తం ఆర్గంజాలే వస్తాయి.
ఈ ఈ ఫెస్టివల్స్ అప్పుడు చాలా బాగుంటుందండి. మంచి బోర్డర్ వచ్చింది కదా.
కలెక్షన్ అనేది ఈరోజు మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ చూపిస్తానండి.
అవును, యూనిక్గా ఉన్నాయి.
ఇలా చూడండి, క్వాలిటీలు మనకి హెవీగా ఉంటాయి.
డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి, మీ క్వాలిటీస్ అవి చూసుకోవచ్చు.
మీకు సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. సాటర్డే సండే రోజుల్లో మీకు ఎప్పుడైనా చూసుకోవచ్చు. ప్రెసెంట్ ఆఫర్ నడుస్తుంది. మీరు ఈ టైంలో అయినా మనకు కావాలని మనం తగ్గించి పెట్టాం అన్నమాట ఆఫర్ ప్రైసెస్లో. మామూలుగా అయితే ఇవన్నీ కూడా మనం కూడా ఫైవ్ హండ్రెడ్ సేల్ చేయాల్సిన ఐటమ్స్ కూడా మనం త్రీ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాం. ఇలా చూడండి, వీటిలో ఈ డిజైన్స్ అండి.
ఫెస్టివల్ ఆఫర్స్ అండి. ఓకే
ఇవన్నీ కూడా మనకు only for three double nine పడుతుంది. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం.
ఓకే
ఇది వచ్చేసి మనకి వెయిట్లెస్ హెవీ టిష్యూ వస్తుందండి.
okay
ఇది కొంచెం పెద్ద బ్రాండ్ ఐటము. క్వాలిటీ మనకి ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రైస్ కూడా కొంచెం అలానే ఉంటుంది.
okay
ఇవన్నీ కూడా మనకి ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుందండి.
five forty.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. దీంట్లో మనకు వచ్చేసి టూ క్వాలిటీస్ వస్తాయండి.
ఓకే
ఒకటి వచ్చేసి పికాక్ సిల్క్ వస్తుంది, ఇంకోటి వచ్చేసి వెయిట్లెస్ టిష్యూలో డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
okay
ఇది మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ అండి. మీకు డిజిటల్ అవునా కాదంటే మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. డిజిటల్ అయితేనే మనకి ఇలా మల్టీ కలర్ లో కనబడుతుంది. ఇదిగోండి, డిజైన్ మొత్తం కూడా హెవీగా వస్తుంది.
శారీ కూడా బాగుందండి, క్లాసీగా ఉంది.
ఇలా చూడండి, దీంట్లోనే మీకు అర్థమైపోతుందండి ఇది పికాక్ సిల్క్, ఇది ఈక్వాలిటీ కొంచెం వేరియేషన్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు పికాక్ సిల్క్ వస్తుందండి.
ఓకే
ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఇవన్నీ కూడా లైట్ గా misprints or weaving defects వస్తాయి. మామూలుగా ఫ్రెష్ ఇవన్నీ కూడా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి.
ఓకే
అంతా కూడా షోరూమ్ టేస్ట్ అండి. మనం ఈ టైంలో ఏంటంటే పండగ ఫెస్టివల్ టైం కాబట్టి మనం కొంచెం కాస్ట్లీ ఐటమ్ కూడా టచ్ చేసాము. ఇలా చూడండి,
డిఫరెంట్గా ఉందండి ఈరోజు కలెక్షన్ మొత్తం కూడా.
మొత్తం కూడా యూనిక్ గా ఉంటుందండి. ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ మనకి రెగ్యులర్ దొరికే ఐటమ్స్ కూడా కాదు. రెగ్యులర్ కొనాలన్నా కూడా మళ్ళీ కాస్ట్లీ ఐటమ్స్ కాస్ట్లీలోకి వెళ్ళిపోతాయి. ఇలా చూడండి,
మీరు విజిట్ చేయగలిగితే మీరు విజిట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని.
హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. డైలీ కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. సండే కూడా కొత్త కలెక్షన్స్ వస్తాయి. ఇలా చూడండి,
సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి, మీరు హ్యాపీగా విజిట్ చేసేయచ్చు.
అన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
బ్లౌజ్ కూడా స్ట్రైప్స్ డిజైన్ వస్తుంది.
స్ట్రైప్స్ బ్లౌజ్ వస్తుంది. Okay
ఇలా చూడండి, ఇవి వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది.
okay
next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసి వైట్ శారీస్ అండి.
okay Christmas special.
Christmas special collection.
Okay
Price వచ్చేసి only for four double nine అండి.
ఓకే
త్రిబుల్ నైన్ ఉంది మార్కెట్ ప్రైస్, త్రిబుల్ నైన్. మీరు విచారించవచ్చు. ఇది ఓన్లీ ఫర్ ఆన్లైన్ లోనే దొరుకుతుంది. మీరు ఏ షాప్ లో తిరిగినా దొరకదు. మళ్ళీ మీకు ఆ త్రిబుల్ నైన్ కూడా ఓన్లీ ఫర్ ఆన్లైన్ లో దొరుకుతుంది. ఇది చూడండి, మొత్తం అసలు డిజైన్ ఎలా ఉందనేది చూడండి.
మొత్తం వీవింగ్ అండి. ఓకే,
క్వాలిటీ కూడా వెన్న పోసున్నట్టు ఉంటుందండి. మెత్తగా ఉంటుంది, ఫ్యాన్సీ మెటీరియల్ వస్తుంది.
పళ్ళు ఎట్లా ఉంటుంది?
చూపిస్తాను మేడం. That దీనికి మీకు ఇంకొక స్పెషల్ కూడా ఉంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే ఓకే
బ్లౌజ్ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. మామూలుగా శారీస్ అన్ని కూడా సిక్స్ సిక్స్ థర్టీ అలా వస్తాయి.
అవును.
ఇది five and half meter saree plus one meter blouse, six and half meter exact six and half meter పక్కా వస్తుందండి.
Okay. పెద్ద చీరలండి.
పెద్ద చీరలు అన్ని ప్రతి చీర ఆరున్నర మీటర్ వస్తుంది. దీంట్లో చూడండి ప్రతి డిజైన్ హెవీగానే ఉంటుంది. మీకు ఇది చూశారు అన్న మాకు చర్చిలో ఒక పది మందికి ఇవ్వాలి, ఇదే కలర్ ఇవ్వగలరా? పది కాదు ఇరవై కావాలన్నా ఇస్తా. సేమ్ కలర్ సేమ్ డిజైన్ మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఇదే బుటీస్తో చాలా ఉంటాయి.
సేమ్ ఓ పది కావాలి ఇస్తా.
Okay
Price four double nine.
okay
అలా చూడండి, ఇది ఇంకొక డిజైన్. క్వాలిటీ మొత్తం కూడా ఒకటే క్వాలిటీ అండి.
ఓకే ఓకే just ఆ బుటీస్ మారుతాయి అంతే.
ఇలా చూడండి, ఈ ఒక్క డిజైన్కి రెండు కలర్స్ వస్తాయి.
ఇప్పుడు బ్లౌజ్ అన్నిటికీ వైటేనా అండి?
మొత్తం వైటే మేడం, వైటే వస్తుంది, బై హ్యాండ్స్కి వస్తుంది.
వైటే వస్తుంది.
ఇలా చూడండి, దీనికి వచ్చేసి మనకి బ్యాక్గ్రౌండ్ లో బుట్టా వస్తుంది, border design.
Okay, All over design అండి. క్రిస్మస్కి అసలు మంచి కలెక్షన్ వచ్చిందండి.
ఇలా చూడండి, వైట్ మీద వైట్ డిజైన్ తో మనకి బార్డర్ లోనే లైట్ గా కలర్స్ మారుతాయి.
ఓకే, మీనా వీవింగ్.
ఎందుకంటే ఎక్కువ వైటే కావాలి, ఓన్లీ వైటే కావాలి అన్న నాకు అసలు బో బుట్టాస్ ఏం వద్దు, ఓన్లీ వైటే కావాలి. ఇదిగోండి మీకోసం ఓన్లీ వైట్ కూడా.
అసలు వైట్ లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి.
అవును మరి వాళ్ళు చాలా మంది అన్న మాకు వైట్ లో స్పెషల్స్ తెప్పి స్పెషల్స్ తెప్పి.
అవును.
ఇలా చూడండి అన్న మా వాళ్ళు పైన బోర్డర్ వద్దు కిందే బోర్డర్ కావాలి, అలా కూడా ఉంది.
ఓకే ఓకే,
ఇలా ఇలా చూడండి, అసలు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ కాంబినేషన్స్ తో మీకు ప్రైస్ వచ్చి only for four double nine అండి.
బడ్జెట్లో అండి.
దీంట్లో మీకు చెప్పే కదా అన్న ఇదే మాకు ఒక ఇరవై కావాలి, అలా అయినా తీసుకోండి, ఒక్కటైనా తీసుకోండి.
ఓకే
అన్న ఇరవై అన్నావు కదా ఒకటి ఇవా, ఒక్కటి కావాలన్నా తీసుకోండి, only for four double nine.
Okay
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకి స్మూత్ కీమాయి క్వాలిటీ అండి.
okay okay
మామూలుగా అవునై క్వాలిటీ అంటారు. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ వస్తుంది. కటింగ్ వచ్చేసి పక్కా సిక్స్ థర్టీ వస్తుంది.
okay
వీటికి చిన్న చితక misprint are weaving defect రావచ్చు. ప్రైస్ వచ్చేసి only for two double nine పడుతుందండి.
washable variety అండి.
వాషబుల్ వెరైటీ అండి. దీంట్లో కూడా మనకి చాలా డిజైన్స్ వస్తాయి. మిక్స్డ్ కలెక్షన్, ఇవన్నీ సెట్ వైజ్ కాదు, అందుకే ఇలా చూపిస్తున్నాను హాఫ్ ఫోల్డ్ మీద.
ఓకే,
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది. డైలీ వేర్స్ అన్నా మళ్ళీ డైలీ వేర్స్ అప్లోడ్ చేయట్లేదు అని అడుగుతున్నారు.
డైలీ వేర్కి బాగుంటాయండి.
రెగ్యులర్ గా ప్రతి వీడియోలో నేను డైలీ వేర్స్ అప్లోడ్ చేయలేనండి. డైలీ వేర్స్ కావాలంటే మీరు షాప్ విజిట్ చేయండి, మీకు డైలీ వేర్స్ ఎన్ని కావాలని ఇస్తాను.
That festival సీజన్లో కొంచెం డైలీ వేర్స్ అంటే కష్టం అండి.
ఇలా చూడండి, కష్టం అవుతుంది, దానికోసం ఒక ఐటమ్ అనేది అడుగుతున్నారు కదా అని ఒకే ఒక్క ఐటమే షేర్ చేస్తున్నాను.
ఓకే, ఇవన్నీ విత్ బ్లౌజే కదండి?
ఇలా చూడండి, ఇవి శారీ విత్ బ్లౌజ్ మేడం, పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
విత్ బ్లౌజ్. ఓకే,
ప్రైస్ వచ్చేసి only for two double nine పడుతుందండి.
పంచడానికి కూడా బాగుంటాయండి.
హ్యాపీగా ఉంటుంది, క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. ఇలా చూడండి,
డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ వస్తాయి. మీకు కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నాము. షాప్కి విజిట్ చేస్తే
ఇవన్నీ కూడా ఎవరికైనా శాంపిల్ కేర్ చూపిస్తాను డిజైన్స్ అన్నీ కూడాను.
షాప్కి విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
హ్యాపీ. ఇలా చూడండి, ప్రతి డిజైన్ కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇలా చూడండి, ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్స్ లోనే వస్తాయి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only for two double nine పడుతుందండి. మీకు వన్ డబల్ నైన్ లో డైలీ వేర్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉందండి.
ఓకే.
ఒకసారి చూడు, ఇకోనా బ్రాండ్ లో షిఫాన్ శారీస్ ఉన్నాయండి. వన్ డబల్ నైన్ లో కావాలన్నా కూడాను.
ఓకే.
కానీ ప్రతిదీ వీడియోలో అప్లోడ్ చేయడం, మీరు షాప్ విజిట్ చేస్తే మీకు వన్ డబల్ నైన్ లో కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, ఇస్తాను.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మనం.
నెక్స్ట్ వెరైటీ అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి లంగావోణి సెట్స్ అన్ని.
ఓకే.
ఇలా త్రీ పీస్ సెట్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి only for two forty nine అండి.
ఓకే.
దీంట్లో మనకి ట్వంటీ ఫోర్ సైజ్ నుంచి థర్టీ సిక్స్ సైజ్ వరకు ఉంది. నేను ఈ రోజు వీడియోలో only for thirty two size ఒకటే చూపిస్తున్నాను.
ఇది థర్టీ టూ వస్తుంది.
ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ అండి.
ఓకే.
ఇదిగోండి, థర్టీ సిక్స్ వరకు కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది థర్టీ సిక్స్ వరకు ఉంటుందండి కావాలి అంటే.
మీరు షాప్ విజిట్ చేస్తే మీకు అన్ని సైజులు చూపిస్తాము.
ఓకే.
ప్రజెంట్ నేను వీడియోలో మనకి ఓన్లీ థర్టీ టూ ఒకటే మీకు చూపిస్తున్నాను.
ఓకే.
ఇలా చూడండి.
మీరు షాప్కి విజిట్ చేయండి, మీకు కావాల్సిన సైజు మీకు
ఏదైనా మీకు ఓపెన్ పిక్ కావాలన్నా కూడా షాప్కి వస్తే కానీ, ఎందుకంటే ప్రతిదీ అన్న ఓపెన్ చేసి చూపించచ్చు కదా వీడియోలో అడుగుతున్నారు. ఇలాంటి డ్రెస్సెస్కి మనం ఓపెన్ చేసి చూపించాం అనుకోండి, ఒక ఏ పీస్ ఏమైనా మిస్ అయిపోతే ప్రాబ్లం అవుతుంది. అందుకోసం అనేసి మేము ఓపెన్ చేసి చూపించట్లేదు.
మిక్స్ అయిపోతాయి కదండి త్రీ పీసెస్.
ఇలా చూడండి, డిజైన్స్ అనేవి మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే. ఈ కలెక్షన్కి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి ఎక్కువ.
అందుకోసం ఒక్క అలా ఇలా చూడండి మ్యామ్.
ఓకే.
ఎక్కువ క్రీమ్ బేస్ లో వస్తాయి.
అన్నీ బోర్డర్స్ వచ్చింది.
కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా థర్టీ టూ సైజ్ వస్తాయండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి మనకి వన్ గ్రామ్ పట్టులో డ్యామేజ్ శారీస్ అండి.
ఓకే.
మనం లాస్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసాము, ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. దానికోసం మళ్ళీ నేను తెప్పించాను. దీంట్లో వచ్చేసి మనకి లిమిటెడ్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
కాకపోతే ఇవి డ్యామేజ్ గ్యారంటీ ఉంటుంది అనే తీసుకోండి. మీరు షాప్ విజిట్ చేసి మీకు ఇది ఓపెన్ చేసి చెక్ చేసి ఇస్తాము.
ఓకే.
కానీ ఆన్లైన్ వాళ్ళు కూడా అన్న మీరే చెక్ చేసి ఎక్కడ ఉందో చెప్పండి, ఫోటో పెట్టండి, ఇవన్నీ చేయలేమండి. కౌంటర్లో రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు షాప్ విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు.
ఓకే.
ప్రైస్ అయితే మటుకు only for three forty nine పడుతుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదిగోండి blouse, Sari with blouse వస్తుంది.
Okay.
పక్కా six and half six thirty వస్తుంది. చూడండి డిజైన్స్ అనేవి ఇలా వస్తుందండి.
Three forty nine అండి.
త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇలా చూడండి, సేమ్ కలర్ కాంబినేషన్ లో డబల్ సింగిల్ సింగిల్స్ ఏనండి ఇవన్నీ.
ఇవన్నీ ఇంకా సింగిల్ సింగిల్స్ అండి. ఓకే.
ఇలా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
మీరు విజిట్ చేస్తే చెక్ చేసుకోవచ్చు అండి,
ఇలా చూడండి, ఒక్కొక్క కలర్ మనకి డబల్ త్రిబుల్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఎక్కడ డ్యామేజ్ వచ్చింది ఏంటని చెక్ చేసుకోవచ్చు.
ఇలా చూడండి,
Three forty nine shipping charge additional అండి. ఇవి కొంచెం వెయిట్ ఉంటాయి.
ఇలా చూడండి.
టూ శారీస్ అయితే రావు రావు.
ఇది మటుకు మీకు సేమ్ షిప్పింగ్ లో టూ శారీస్ రావు.
ఓకే. ఏదైనా వీవింగ్ కదండి, ఫుల్ వీవింగ్ వచ్చింది కదా.
ఇదిగోండి, ఇలా చూడండి, ఇట్లా దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ త్రీ ఫార్టీ నైనే పడుతుందండి.
ఓకే.
ఇలా చూడండి,
గ్రీన్ అండి, గ్రీన్ విత్ పింక్. ఇప్పుడు border border కలరే బ్లౌజ్ వస్తుందా అండి?
Number of designs designs మారుతున్నాయి. ఆ బోర్డర్ కలర్ వస్తుందండి.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు కాంట్రాస్టే వస్తాయండి.
ఇలా చూడండి, డిజైన్స్ మటుకు అన్ని డిఫరెంట్గానే ఉంటాయండి. ఇలా చూడండి, ఇలా వస్తాయండి. ఏదైనా డ్యామేజ్ అనేవి కొంచెం ఇలా అయినా రావచ్చు, కొంచెం చిన్నవి చిన్నవి కూడా ఉంటాయి, కొన్ని కొంచెం పెద్దవి కూడా వస్తాయి.
ఓకే ఓకే,
ఇలా చూడండి, సేమ్ డిజైన్లో డబల్. ఇలా చూడండి, ఇవన్నీ కూడా త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి.
ఇవైతే డ్యామేజ్ లేనండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి.
ఇవన్నీ కూడా ఈ ఒక్క ఐటమ్ వచ్చేసి డ్యామేజ్ శారీస్ అండి. ప్రైస్ త్రీ ఫార్టీ నైన్ పడుతుంది.
ఓకే,
మీకు ఇలా వీడియో మొత్తం చూసారు కదండి. మీకు ఏం కావాలన్నా కొంచెం క్లారిటీగా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో అరేంజ్ చేస్తాను. Thank you madam.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. Thank you so much for watching.